హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు సంక్రాంతి పిండి వంటల్లో ఒకటి బెల్లం గవ్వలండి. ఈ బెల్లం గవ్వల్ని సింపుల్గా టేస్టీగా చాలా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. నేను చెప్పిన కొలతలతో గవ్వల్ని ప్రిపేర్ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి పళ్ళెం తీసుకొని దానిలో ఒక 2 కప్పులు మైదా పిండి వేసుకోవాలండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలండి. అలాగే చిటికెడంతా ఉప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి కూడా వేసుకొని పిండి అంతా కూడా ఒకసారి కలుపుకోవాలండి. నెయ్యి వేయటం వల్ల గవ్వలు అనేవి కాస్త గుల్లగా వస్తాయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో తగినన్ని నీళ్లు పోసుకుని మెత్తని చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఈ సైజ్ అయితే సరిపోతాయండి. అలాగే పిండి అంతా కూడా ఇలాగే ఉండలు చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు చేసుకోవాలండి. ఈ సైజ్ అయితేనే గవ్వలు అనేవి చక్కగా వస్తాయండి. పెద్దగా చేసుకుంటే మనకి గవ్వలు సరిగ్గా ఫ్రై అవ్వండి. ఇలా వీటిని కూడా ఒక పక్కన పెట్టేసుకొని గవ్వలు చేసుకునే పీటను తీసుకోవాలండి. వాటిపైన వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పిండి ముద్దన పెట్టి బొటన వేలుతో ఇలా ప్రెస్ చేయాలండి. అంతే అండి, గవ్వ అనేది వచ్చేస్తుంది. ఇలాగే మిగతా అన్నీ కూడా గవ్వలుగా చేసుకోవాలండి. పిండి తీసుకునేటప్పుడు చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలండి. అలా అయితేనే గవ్వలు అనేవి ఫ్రై చేసుకుంటే చక్కగా క్రిస్పీగా వస్తాయండి. పెద్ద ఉండలు తీసుకుంటే గవ్వలు అనేవి దలసరిగా వస్తాయి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు సరిగ్గా ఫ్రై అవ్వండి. అందుకని ఈ విధంగా ఉండల్ని చిన్న చిన్నగా తీసుకొని మాత్రమే గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా గవ్వల్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు గవ్వలు. ఇలా పిండి అంతటిని కూడా గవ్వలుగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్ షేప్తో కరెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇలా వీటిని ఒక పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది బాగా వేడెక్కాలండి. అలా అయితేనే గవ్వలు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గవ్వల్ని వేసుకోవాలండి. ఇలా ఆ ప్యాన్కి సరిపడా గవ్వలు మాత్రమే వేసుకోండి. అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేయకూడదండి. అలా అయితే సరిగ్గా ఫ్రై అవ్వవు. అందుకని ఇలా ఆ పాత్రకు సరిపడా గవ్వలు మాత్రమే వేసుకోండి. ఇలా వేసుకొని వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కదుపుకోకుండా అలా వదిలేయాలండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత గరిటతో ఇలా తిప్పుకుంటూ ఈవెన్గా అన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనకి 5 నుంచి 6 నిమిషాల్లో మనకి ఇలా గోల్డెన్ కలర్ అనేది వస్తాయండి గవ్వలు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అయితేనే గవ్వలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతాయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా తీసేయాలండి. తీసేసి మిగతావి కూడా ఇదే విధంగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్ని గవ్వలను కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. చూడండి, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, చాలా బాగా ఫ్రై అయినాయండి. వీటన్నిటిని కూడా ఒక పక్కన పెట్టేసి ఇప్పుడు పాకం పట్టుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఏ కప్పుతో అయితే మనం మైదా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. ఇలా బెల్లం వేసుకొని ఒక అరకప్పు వరకు వాటర్ని వేసుకోవాలండి. వేసుకొని తీగపాకం వచ్చే వరకు కలిపి పెట్టాలండి. 2 కప్పులు మైదాకి 1 కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. ఈ విధంగా ఒక 3 to 4 మినిట్స్లో మనకి బెల్లం అంతా కరిగిపోతుందండి. ఇప్పుడు దీనిలో ఒక 4 ఇలాచీని వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యి వేయటం వల్ల గవ్వలు అనేవి ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ తీగపాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు తీగపాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇలా తీగపాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలన్నీ కూడా పాకంలో వేసుకోవాలండి. ఇలా గవ్వలన్నీ వేసుకొని మొత్తం పాకం కూడా గవ్వలకు పట్టుకునేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ పాకం అనేది గవ్వలకు పట్టుకునే వరకు కూడా కలుపుకుంటూనే ఉండాలండి. అలా అయితేనే గవ్వలకి పాకం బాగా పడుతుందండి. ఇలా కలుపుకుంటే అన్ని గవ్వలకి కూడా ఈవెన్గా పాకం అనేది పడుతుందండి. ఇలా ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటే సరిపోతుందండి.
అంతే అండి, గవ్వలు తీసేసి ఒక ప్లేట్లో పెట్టి చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకుని ఒక నెల రోజుల వరకు ఇవి నిల్వ ఉంటాయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా ఒకసారి ఈ గవ్వల రెసిపీని ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే ఎక్కువగా గవ్వల్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కొలతలతో మీరు చేసుకుంటే పర్ఫెక్ట్గా గవ్వలు అనేవి వస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.